ధర్తీ అబా భగవాన్ బిర్సా ముండా 150వ జయంతిని పురస్కరించుకొని జన్జాతీయ గౌరవ ఉత్సవ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నామని జిల్లా కలెక్టర్ డాక్టర్ N ప్రభాకర్ రెడ్డి అన్నారు.
ఇప్పుడు మనం ఆడియోగా ఆపుకుందాం. నేనైతే రాస్తుంది. మీకు క్లిప్ చూపిస్తాను, డైలాగ్ మ్యూట్ అయి ఉంటుంది. ఆ డైలాగ్ ఏంటి అనేది తర్వాత ఒకసారి బాగుంది డైలాగ్ని ఇలా ఇది అండ్ ఇప్పుడు మీకు
parvatipuram మన్యం జిల్లా గిరిజనాభివృద్ధి సంస్థ ఆవరణలో ఏర్పాటు చేసిన బిర్సా ముండా 150వ జయంతి ముగింపు కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బిర్సా ముండా గిరిజనుల స్వాతంత్ర్యం కోసం ఆంగ్లేయులతో యుద్ధం చేసి వారికి స్వేచ్ఛను కలిగించారన్నారు. బిర్సా ముండా లాంటి వారు అద్భుతమైన పోరాట పటిమతో తమ వారి కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాటాలు చేశారని గుర్తు చేశారు. అలాగే గిరిజన స్వాతంత్ర సమరయోధుల్లో స్మరించుకోవాల్సిన వారు ఉన్నారని, అల్లూరి సీతారామరాజు, గంటం దొర, గాము ముల్లుదొర లాంటి వారు స్వాతంత్ర్యం కోసం పోరాటం చేశారని ఇటీవల గుర్తించడం జరిగిందన్నారు. కొడిమెల బయ్యన్న, హనుమంతప్ప కూడా అటవీ ప్రాంతాల్లో ఉండి ఆంగ్లేయులకు చదువుకున్న వారు కూడా లొంగిపోతున్న రోజుల్లో వారితో పోరాటం చేసిన మహానుభావులని కొనియాడారు. అటువంటి వారి సేవలను గుర్తు చేసుకోవడం మన బాధ్యతని స్పష్టం చేశారు. అనంతరం కలెక్టర్ గిరిజన లబ్ధిదారులకి ఇళ్ల పట్టాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ అదనపు ప్రాజెక్టు అధికారి మురళీధర్, గిరిజన సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్, గిరిజన సలహా సంఘ మండలి సభ్యులు కృష్ణబాబు, ట్రైకార్ సభ్యులు లావణ్య తదితరులు పాల్గొన్నారు.
ఆ! ఏటి సంగతి? నువ్వు చెప్పాలమ్మా. తిన్నా. హ్మ్. ఇంకేటి సంగతి?
వాడు పోతే వీడు, వీడు పోతే వాడు.
ఆ?
వాడు పోతే
ఆ!
సార్, ఎవరికి తెలుసు? అన్ని డైలాగులు. నాకు ఎవరికి.